కుటుంబ కలహాల నేపథ్యంలో క్షణిక ఆవేశంలో ఆత్మహత్య చేసుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త చక్క రాజేష్ మృతదేహాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి సందర్శించారు. మాచర్ల పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో రాజేష్ పార్థివ దేహంపై రాజేష్ చివరి కోరిక ప్రకారం తెలుగుదేశం పార్టీ జెండాను ఉంచి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజేష్ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ క్రియాశీలక కార్యకర్త, సోషల్ మీడియాలో క్రియాశీలకంగా పనిచేస్తున్న రాజేష్ మరణ వార్త తెలుగుదేశం పార్టీకి తీరని లోటు అని మంత్రి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి సోషల్ మీడియా ద్వారా రాజేష్ కుటుంబ సభ్యులను తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు పలువురు రాజేష్ పార్థివ దేహానికి నివాళులర్పించారు.